Super star Mahesh Babu, mega power star Ram Charan లాంటి స్టార్ హీరోలతో వర్క్ చేసి తెలుగులో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్న నటి కియారా అద్వానీ. హిందీలో ఎంఎస్ ధోని బయోపిక్లో సాక్షిగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకొని బ్యాక్ టు బ్యాక్ అవకాశాలను దక్కించుకున్నారు. రీసెంట్గా తెలుగులో గేమ్ చేంజర్లో నటించింది. త్వరలో వార్ 2తో మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతోంది కియారా. అయితే కియారాకి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. తన కో స్టార్ బాలీవుడ్ హీరో అయిన సిద్ధార్థ్ మల్హోత్రాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు the most adorable couple అని చెప్పాలి. ఒక క్యూట్ ఫోటోతో వీరు పేరెంట్స్ అవ్వబోతున్నట్లు అనౌన్స్ చేశారు. అయితే ఈ రోజు కియారా అద్వానీ డెలివరీ అయ్యారట. ఈ విషయాన్ని సిద్ తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. మా మనసులు నిండిపోయాయి, మా ప్రపంచం మారిపోయింది, మేము పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చాము కియారా సిద్ అంటూ గుడ్ న్యూస్ని అభిమానులతో పంచుకున్నారు. ఈ న్యూస్ తెలుసుకున్న కియారా సిద్ ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీ బేబీని చూడడానికి మేమంతా వెయిటింగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. సిద్ధార్థ్ షేర్ చేసిన ఈ న్యూస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతోంది.